అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బిగ్ బ్రేకింగ్ చూసుకోవచ్చు. గుజరాత్ లో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఇందులో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ సీఎం విజయ్ రూపానీ గారు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మన కొలిగ్గున్నాడు పవన్, పవన్ తో మాట్లాడదాం ఒకసారి.
ఎస్
పవన్, ఏంటి ఎలా చూసుకోవచ్చు అంటారు మొత్తం దీన్ని? మొత్తం చిన్న పిల్లలు కానీ.
ఎస్ ఎస్ ఎస్ఐ రెండు వందల నలభై రెండు మందితో ప్రయాణిస్తున్నటువంటి అహ్మదాబాద్ నుంచి స్టార్ట్ అయిన తొమ్మిది నిమిషాలకే నేలపైన కుప్పకూలటం జరిగింది. దానికి సంబంధించిన హృదయ విదారక దృశ్యాలు ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. రెండు వందల నలభై రెండు మందిలో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు, అంటే ఎంతమంది క్షతగాత్రులుగా మారారు, ఎంతమంది మహిళలు, ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. దీనికి సంబంధించి అధికారులే ఇంకా లెక్కలు వెల్లడించాల్సిన పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా స్పందించడం జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా అక్కడ అహ్మదాబాద్లో ఉన్నటువంటి పోలీస్ కమిషనర్తో పాటు అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. ఇంకోటి విషయం ఏంటంటే, ఇక్కడ ఈ క్రాష్ జరిగిన వెంటనే హోంమంత్రి అమిత్ షా గారు అక్కడ ముఖ్యమంత్రికి ఫోన్ చేసి క్లియర్ అప్డేట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
Yes
అంటే గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి ఏదైతే ఈ ప్రమాదంలో చికిత్స పొందాలని అంటే పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేయాలంటే ఎట్ ఏ టైం హాస్పిటల్స్కి ఆ అంబులెన్స్ దూసుకెళ్ళిపోవటానికి ఎక్కడ అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా వారు వెంటనే ఇమీడియట్గా చికిత్స తీసుకునే విధంగా గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేయడం జరిగింది.
right
నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా రంగంలోకి దింకి అక్కడ సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడొచ్చు, క్లియర్గా చూడొచ్చు మనం.
yes
అయితే ఇక్కడ ఒక మరొక చెప్పుకోదగ్గ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ విమానం ఏదైతే తొమ్మిది నిమిషాల్లో గాల్లో ఎగిరి ఒక్కసారి నేల మట్ట నేల నేల కూలిపోవడం జరిగిందో అక్కడ ఒక బిల్డింగ్ ఉంది. అది కూడా మెడికల్కు సంబంధించిన, అంటే ఒక హాస్పిటల్కి సంబంధించినటువంటి బిల్డింగ్. దాంట్లో దాదాపుగా ఇరవై మంది మెడికోలు ఈ ఘటనలో మరణించడం జరిగిందని చెప్పేసి ఇప్పటికే వార్తలు వస్తున్నాయి.
right రైట్ చూసాం. ఎస్
అది నిజం కావద్దని మనం కోరుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తు తరాలకి వాళ్ళు వైద్యాన్ని అందించాల్సిన అవసరం ఉంది.
ఎస్
భవిష్యత్ తరాలకి డాక్టర్లుగా వెలుగొందాల్సినటువంటి ఇరవై మంది మెడికోలు ఈ రోజున ఈ దుర్ఘటనలో ప్రాణాలు వదిలారంటే అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది.
రైట్
ఇంకా చూడొచ్చు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇంకా పూర్తిగా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రెండు వందల నలభై రెండు మందిలో చాలా మంది క్షతగాత్రులు అయినట్టుగా తెలుస్తా ఉంది.
అవును పవన్.
ఇంకా ఇందాక మీరు చెప్పినట్టు మాజీ ముఖ్యమంత్రి, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు కూడా దీంట్లో ఇదే ఫ్లైట్ లో ప్రయాణించినట్టు తెలుస్తుంది.
ఇందులో పవన్ ఎస్
ఆయన స్వల్ప గాయాలతో బయటపడినట్లుగా వార్తలు వస్తుంది. కొంత అదృష్టవశాత్తు ఆయన స్వల్ప గాయాలతో బయటపడినట్టు తెలుస్తుంది. అయితే ఏ హాస్పిటల్స్ కంటే అహ్మదాబాద్ చుట్టూ ఏదే మేఘావాలి అనే ప్రాంతంలో ఆ చుట్టూ ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఇక్కడి నుంచి గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి పేషెంట్స్ని ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి మేజర్ సర్జరీల వరకు అన్ని ఇమీడియట్గా జరగాల్సిందిగా అక్కడ హాస్పిటల్స్ అన్నిటికీ కూడా అలర్ట్ను జారీ చేయడం జరిగింది.
రైట్ పవన్,
ఇకపోతే సాయి, ఈ ప్రమాదంలో ఇప్పటికే వేరే వేరే దేశాలకు సంబంధించినటువంటి ప్యాసింజర్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సాయి?
ఇప్పుడు పవన్ బ్రిటిష్ బ్రిటిష్ నుంచి యాభై మూడు మంది చూసుకోవచ్చు. ఇప్పుడు కెనడా నుంచి ఒకరు, పోర్చుగల్ నుంచి ఒకరు, భారత్ భారతీయులు నూట ఇరవై మూడు మంది ఉన్నట్లు తెలుస్తోంది.
ఓకే ఓకే అంటే మొత్తం రెండు వందల నలభై రెండు మందిలో బ్రిటిష్ వారు యాభై మూడు మంది.
ఇందులో నలభై రెండు మందిలో బ్రిటిష్లు యాభై మూడు మంది, పోర్చుగల్ నుంచి ఒకరు, కెనడా నుంచి ఒకరు, ఇంత ఇంత సమాచారం ఉన్నట్లు తెలుస్తోంది.
ఓకే ఓకే ఓకే
చిన్న చిన్న పిల్లలు కూడా, పసికందులు, చిన్న పిల్లలు కూడా చనిపోయినట్లు తెలుస్తోంది.
ఎస్ ఎస్ ఇప్పుడు మన సాయి చెప్పినట్టు అంటే కేవలం అంటే లండన్కి వెళ్ళే ఎయిర్పో అది విమానం కాబట్టి, ఎయిర్ ఇండియా విమానం కాబట్టి ఏదైతే అహ్మదాబాద్లో స్టార్ట్ అయిందో అదే అహ్మదాబాద్ కూడా ఆల్రెడీ ఢిల్లీ నుంచి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ నుంచి ఆల్రెడీ చెక్ ఇన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు దాంట్లో. అదేవిధంగా ఇండియన్స్తో పాటు బ్రిటిష్కి సంబంధించిన యాభై మూడు మంది ప్యాసింజర్స్, అదేవిధంగా కెనడాకు చెందిన వాళ్ళు ఒకళ్ళు, పోర్చుగల్కి సంబంధించినటువంటి మరొకళ్ళు, ఇలా ప్యాసింజర్స్ ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు ఇక్కడ దీంట్లో కూడా చిన్నపిల్లలు చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది. మనం ఇప్పటికే ఇరవై మంది మెడికోల్ని పోగొట్టుకున్నాం ఈ దుర్ఘటనలో. దాంతో పాటుగా భావితరాలకి భవిష్యత్తు అయినటువంటి చిన్న చిన్న పిల్లలు, వారు ఎవరైనా కావచ్చు, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కావచ్చు, ఇది ఇండియాలో జరిగిన ప్రమాదం కాబట్టి ఖచ్చితంగా దీనిపైన బాధపడాల్సిన అవసరం ఉంది. అంటే ఖచ్చితంగా కొంత బాధ కలిగించే అంశం ఇది.
పవన్ రైట్
చిన్నపిల్లలు, మహిళలు కూడా దీని దీంట్లో మరణించినటువంటి బాధ కలిగిస్తుంది.
పవన్ రైట్ చూసుకుంటే ఇందులో విమానాశ్రయం ఎలా జరిగిందని చూసుకుంటే ఏటీసీ వాళ్ళు మేము కాల్ చేస్తే స్పందించలేదు అని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
ఓకే,
అసలు నిజంగానే ఏటీసీ వాళ్ళు స్పందించకపోవడం వల్లే జరిగింది అనుకోవచ్చా? ఎలా చూడొచ్చు అంటారు మొత్తం దీన్ని?
అయితే ఇక్కడ పైలట్ తప్పిదమా లేదంటే వాతావరణ మార్పులలో ఏదన్నా చేంజెస్ ఉన్నాయా? ఫ్లైట్ ఎగిరిన తొమ్మిది నిమిషాలకే నేలమట్టం కావడానికి గల కారణాలు ఏంటి? అవి వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు అధికారులు.
అది కూడా ఫ్లైట్ టేక్ ఆఫ్ కూడా పైనుంచి జరగలేదు. ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుంచి పైనుంచి చెట్టు గుద్దడం జరిగింది.
ఓకే ఓకే
అక్కడ నుంచే బిల్డింగ్ క్రాష్ అవ్వడం జరిగింది. అందులో ఇరవై మంది డాక్టర్లు చనిపోవడం జరిగింది.
ఓకే అయితే దీని వెనక ఏదో అంటే దీని వెనక కుట్ర కోణం ఉందా అన్న రీ అన్న కోణంలో కూడా దీనిపైన ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీ దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అయితే ఇప్పటికే స్టార్ట్ చేసింది.
సమాచారం
హోంమంత్రి అమిత్ షా దగ్గర నుంచి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ప్రస్తుతానికి అహ్మదాబాద్కి చేరుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే అహ్మదాబాద్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడ సహాయక చర్యలు అయితే ముమ్మరం చేయడం జరిగింది. ఫ్లైట్లో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే క్షతగాత్రులైన ఎవరైనా సరే వారందరినీ ఇమీడియట్గా ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్సను అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇకపోతే మనం ఫ్లైట్లో ఉండి ఒక పర్సన్ ఒక సెల్ఫీ వీడియో తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఒకసారి చూద్దాం. అంటే ఫ్లైట్ ఫ్లైట్ క్రాష్ అయ్యే ముందు ఆ ఆ యువకుడు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ విండో సీట్ తీసుకున్నటువంటి ఆ ప్యాసింజర్ ఒక సెల్ఫీ వీడియో తీసుకోవడం జరిగింది.
చూసుకోవచ్చు. రైట్, చూసుకోవచ్చు ఇక్కడ
ఎస్, ఇదే ఆ వీడియో. ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. క్రాష్కి ముందు, క్రాష్కి అతి కొద్ది నిమిషాల ముందు తన ఫ్యామిలీకి పంచుకోవడానికో లేదంటే సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడానికో తన ఆనందం వ్యక్తం చేసుకోవడానికి పాపం ఈ యువకుడు ఒక వీడియో తీసుకోవడం జరిగింది, selfie video, window seat తీసుకొని.
ఇతను రైట్ పవన్ ఇతను right క్రాష్ అయినప్పుడు
అక్కడ క్రాష్ అయిన దృశ్యాలు కూడా ఎస్ మనం క్లియర్గా చూడవచ్చు. ఫ్లైట్ కింద పడి మంటలు వచ్చిన నేపథ్యంలో ఆ కెమెరాలో క్లియర్గా రికార్డ్ అయ్యాయి.
ఇదోడు అగ్గి.
ఇది ఎలా బయటకు వచ్చిందో తెలియదు కానీ ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎస్, యా, ఇక చూడొచ్చు కార్లతో సహా మొత్తం మసిబొగ్గుగా మారినటువంటి పరిస్థితి. విపరీతమైన ఫైర్ ఫైర్ ఇంజన్లు వచ్చేసి అక్కడ మంటలు ఆర్పుతున్నా కూడా ఇంకా మంటలు ఆరని పరిస్థితి. అంత పెద్ద ఫ్లైట్ అది, రెండు వందల నలభై రెండు మందితో ప్రయాణించే ఫ్లైట్ అంటే చిన్న ఫ్లైట్ ఏం కాదు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాబట్టి ఎయిర్ ఇండియా విమానం అది కూడా.
మనం కోరుకుందాం పవన్, ఏమీ జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మనం.
ఎస్, దేశం మొత్తం ఇప్పుడు ప్రార్థిస్తా ఉంది, ఇక్కడ ఎక్కువ మంది ప్రాణ నష్టం జరగకూడదని చెప్పేసి దేశం మొత్తం ప్రార్థిస్తా ఉంది. ఇప్పటికే కేంద్రం కూడా దీనిపై ముమ్మర చర్యలు అయితే ఏర్పాటు చేసింది. ఇటుపక్క ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు ముమ్మరం చేశాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షానే ప్రత్యేకంగా రంగంలోకి దిగారు. రామ్మోహన్ నాయుడు ఇప్పటికే దీనిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనేక మంది ప్రముఖులు ఈ దుర్ఘటన పైన ఇప్పటికే దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ భారతదేశంలో అదేవిధంగా గుజరాత్లో ప్రధాని నరేంద్ర మోడీ సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో అహ్మదాబాద్ ఈ దుర్ఘటన జరగటం ఖచ్చితంగా దురదృష్టకరం. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు దీంట్లో ఉన్నారని తెలియగానే దేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడింది. చాలా మంది విమాన ప్రయాణాలు అంటే ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఈ జనరేషన్లో విమాన ప్రయాణాలు అనేవి విపరీతంగా పెరిగిపోయిన నేపథ్యంలో, అంటే డొమెస్టిక్ విమాన సర్వీసులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే విమాన సెక్యూరిటీ పర్పస్ కూడా కొంత వైఫల్యం చెందిన నేపథ్యంలో ఇట్లాంటి ప్రమాదాలు పదే పదే కారణమవుతున్నాయి, ప్రాణ నష్టానికి దారితీస్తున్నాయి. అందులో కూడా ఇదొకటి అనుకోవచ్చు. కానీ ఇంటర్నేషనల్ సర్వీసెస్లో మ్యాక్సిమం ఇలాంటి దుర్ఘటనలు మనం ఎప్పుడు చూడం. కానీ ఇది ఫస్ట్ టైం ఇండియాలో ఇంత పెద్ద ప్రమాదం చోటు చేసుకోవడం నాకు తెలిసి విమాన ప్రమాదాల్లో ఇదే ఫస్ట్ టైం. మనం ఎక్కడెక్కడో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విమాన ప్రమాదం చూసి అయ్యో అనుకుంటా ఉంటాం.
Right
కానీ ఇది ఈరోజు ఇండియా వరకు వచ్చింది. ఇండియాలో అహ్మదాబాద్లో అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నటువంటి ఎయిర్ ఇండియా విమానం ఇంత పెద్ద దుర్ఘటనకు దారితీయటం నిజంగా బాధాకరం. సో మొత్తానికి వేరే
Pawan Pawan right big breaking. ఇంకొకటి ఏంటంటే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా పిఎం నరేంద్ర మోడీకి కాల్ చే కాల్ చేసి మాట్లాడినట్టు సమాచారం వస్తా ఉంది ఇక్కడ.
ఓకే
ఇప్పుడు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది బూడిదైపోయారు అని చెప్పి కూడా సమాచారం రా రాగొడతా ఉన్నారు.
ఓకే
ఇప్పుడు ఏమీ కాకూడదని చెప్పి ప్రధాన మంత్రి కూడా రావడం జరుగుతుందని చెప్పి సమాచారం వస్తా ఉంది.
సో ఇప్పటికే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా అహ్మదాబాద్కి ఇమీడియట్ గా వాళ్ళు వస్తున్నట్టు తెలుస్తుంది. అక్కడ సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షించే ప్రయత్నం చేయబోతున్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు పౌర విమానయాన శాఖ మంత్రి అంటే ఈ జరిగింది విమాన ప్రమాదం కాబట్టి దానికి బాధ్యత వహిస్తూ రామ్మోహన్ నాయుడు కూడా దగ్గరుండి అన్ని చర్యలు తీసుకోవాలంటూ ఆయన అహ్మదాబాద్కి చేరుకోవడం జరుగుతుంది.
రైట్,
ఈ నేపథ్యంలోనే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా ఆయన ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తుంది. ప్రమాదానికి గల కారణాలను ప్రధాని మోడీకి వివరించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీ దీనిపైన స్పందించకపోయినప్పటికీ కూడా దానికి సంబంధించిన మెయిన్ మెయిన్ డీటెయిల్స్ అయితే ఇప్పటికే రామ్మోహన్ నాయుడు తన బాధ్యతగా తెలుసుకున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వివరించినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఈ దుర్ఘటనలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉండటం, ఆ ప్రయాణికులే కాకుండా ఈ విమానం వెళ్లి వెళ్లి జనావాసాల్లో కూలటం కూడా అత్యంత బాధాకరం.
ఎస్
ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి బిల్డింగ్ కి డాష్ ఇచ్చి అది కూడా వెళ్ళి మెడికోకు సంబంధించిన అంటే ఒక హాస్పిటల్కి సంబంధించిన భవనానికి ఆ భవనానికి ఢీ కొట్టడం వల్ల ఇరవై మంది మెడికోలు మరణించడం అంటే అది చిన్న దుర్ఘటన కాదు. సో మనం కోరుకుందాం ఇంకా దీంట్లో రెండు వందల నలభై రెండు మందిలో ఎక్కువ మంది ప్రాణాలతో బయటపడాలని మనం ఆకాంక్షిద్దాం.
ఇది ఎస్
చూడాలి, సహాయక చర్యలు ఎప్పుడైతే ముమ్మరంగా కొనసాగుతున్నాయి ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ఫైర్ ఇంజన్లు, ఆ స్టేట్ ఆ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ కూడా ఇప్పటికే ఆ సహాయక చర్యల్లో నిమగ్నమైపోయాయి.
ఎస్ చూసుకోవచ్చు.
చూడాలి భవిష్యత్తులో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వస్తాయో. అదేవిధంగా ఆ విమానం కూలిపోవటానికి అసలు టెక్నికల్ ఇష్యూయే కారణమా, లేదంటే పైలట్ తప్పిదమా, లేదంటే వాతావరణ మార్పులా?
ఇంకో కోణం ఏదైనా ఉందా?
ఇందాక మన సాయి చెప్పినట్టు ఏటీసీ కాల్ చేసినా కూడా దానికి అది లిఫ్ట్ చేసి డీజీసీ నుంచి రిప్లై వెళ్ళేలోపే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పేసి కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ను కూడా పూర్తిగా అక్కడ క్లోజ్ చేయడం జరిగింది. వేరే విమాన రాకపోకలు కూడా అంతరాయం కలుగుతుంది కాబట్టి విమాన ప్రమాదం వల్ల కొంత సిగ్నల్ అది కూడా ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆల్టర్నేట్ మార్గాలను అయితే చూస్తున్నారు.
రైట్,
ఇప్పటికే బుక్ చేసుకున్నటువంటి ప్యాసింజర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేట్ విమానాల ద్వారా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దగ్గర ఉన్నటువంటి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లకి అనుసంధానం చేసి ఆ ప్యాసింజర్స్ని అక్కడి నుంచి వాళ్ళ ట్రావెల్ సజావుగా సాగే విధంగా ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీ అయితే ప్లాన్ చేస్తుంది. చూడాలి మరి ఈ ప్రమాదానికి సంబంధించి లైవ్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది మనం టీవీ. Keep watching.
yes.